Telangana Non Gazetted Officers Association TNGOs డైరీ క్యాలెండర్ను ఆవిష్కరించారు. నగరంలోని శ్రావ్య గార్డెన్స్లో బుధవారం నిర్వహించిన జిల్లా స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు మారం జగదీశ్, కార్యదర్శి ముజీబ్లు విడుదల చేశారు. కార్యక్రమంలో ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహెర్బన్ హందాన్, నుడా చైర్మన్ కేశవేను, టీఎన్జీవోస్ జిల్లా అధ్యక్షుడు నాసెట్టి సుమన్, నేతికుంట శేఖర్, రాష్ట్ర నాయకుడు గైని గంగారాం, కాంగ్రెస్ నేతలు నరాల రత్నాకర్, శేఖర్ గౌడ్, వివిధ డివిజన్ల నుండి వచ్చిన సంఘ నాయకులు మరియు ఉద్యోగస్తులు పాల్గొన్నారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆవిష్కరణ తర్వాత అర్బన్ టీం లెఫ్ట్ సైడ్ నుంచి కిందికి వెళ్ళాల్సిందిగా కోరుతున్నా. లెఫ్ట్ సైడ్ నుంచి కిందికి వెళ్ళాలి.
ఉపాధ్యక్షుల వారు మాట్లాడుతున్నాడు. చిన్న పిల్లవాడు పుట్టిన తర్వాత మొదలు భూమి మీద ఆయన నడవడానికి ప్రయత్నం చేస్తూ అనేక సందర్భాల్లో పడిపోతాడు. తల్లిదండ్రులు దాన్ని చూసి ఆనందిస్తుంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడ్డది. మీ అందరి ఆశీర్వాదం వల్ల, 4 కోట్ల ప్రజల ఆకాంక్ష వల్ల, సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ దయా దాక్షిణ్యాల వల్ల మనం ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా మన సమస్యల పట్ల కానీ, మన అందరి ఈ వ్యవస్థలో పనిచేయడంలో మనకు జరుగుతున్నటువంటి కష్ట నష్టాల పట్ల కానీ మాట్లాడుకోవడానికి ఒక అవకాశం దొరికిందనేటువంటి విషయాన్ని నేను గౌరవ రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకొస్తున్నాను. తప్పు లేదు, అడగందే అమ్మ కూడా అన్నం పెట్టది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన తీసుకున్న నిర్ణయాలు మంచివే అయినా కొన్ని ఒడిదొడుకులు వస్తున్నాయి. అదేవిధంగా ఉదాహరణకు చెప్తా ఉన్నా,
ఒక అన్నాన్ని సంబోధించుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అంటే ఇక్కడ ఎవరు పెద్ద లేదు, చిన్న లేదు, ఎవరు ఎన్ని తీసుకున్నా అటు ఇటు అధ్యక్షులు లెక్క ఉంటారు. నేను మీకు చెప్తున్నా, పరిస్థితి ఇలా బాగలేదు. అయినా నా ఉద్యోగులందరికీ అన్ని రకాలుగా మార్చి వరకు కొంచెం వెసులుబాటు ఉంటుంది, అన్నీ ఇస్తా అని చెప్పిన ఘనత ఇలా రేవంత్ రెడ్డి గారు. ఇయ్యాలని ఇదంటే నేను రెండు డిఎల్ ఇయ్యలేను, కానీ మన భట్టి విక్రమార్క గారి దగ్గర కూర్చోండి, మాట్లాడండి, ఒక సబ్ కమిటీ చేస్తా, ఆ సబ్ కమిటీ అన్ని చర్చించుకోమని చెప్పినాక రేపు చెప్తా అని చెప్పి ఒక్క డిఏ ఇచ్చిన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నా. కొందరు మూర్ఖులు అంటారు, ఇలా 5 డిఏలు బాకీ ఉన్నాయి, మరి ఒక్క డిఏ వేస్తే ఎందుకు వచ్చిర్రు అని అడిగింది. మరి అంతకుముందు 3 డిఏలు ఉన్నప్పుడు ఏమైంది? పెండింగ్ బిల్స్ లక్షల కోట్ల కోట్ల పెండింగ్ బిల్స్.
ఇవాళ కాంట్రాక్టర్ బిల్స్ ఏమన్నా మనం దాచుకున్న పైసలు, మనకు రోగమో రొప్పో వస్తే వచ్చే పైసలు, రేపు రిటైర్డ్ అయితే మన ఉద్యోగులు రేపు ఒక బిడ్డ పెళ్లి చేసుకోవడానికో ఇల్లు కట్టుకోవడానికో చూస్తున్న పైసలు, మరి దాన్ని కూడా ఆపిన సందర్భాన్ని ఆ గత ప్రభుత్వంలో ఆపినందుకే ఆ ఉద్యోగులందరూ ఏకమై ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన సంగతి గుర్తు చేస్తున్నాం. చెప్పినప్పుడు మరి ఇలా జనవరి తర్వాత కొంచెం ఆర్థిక వెసులుబాటు వస్తుంది, మీరైతే ఒక పెండింగ్ బిల్స్ లేకుండా చూడండి, పెండింగ్ బిల్స్ ఇమ్మీడియట్ చేయాలంటే చేస్తున్న ఘనత ఎలా రేవంత్ రెడ్డి గారు. చాలా మటుకు 1,00,000 రూపాయలు ఉన్నాయి, చాలా ఇంకా పడవలసిన ఉన్నాయి కాబట్టి మన అన్ని సమస్యల మార్గంగా ఇలా హెల్త్ కార్డు చాలామంది ఇలా ఉద్యోగాల్లో మొన్ననే కరీంనగర్లో చూసిన ఒక ఎంప్లాయీ యాక్సిడెంట్ అయితే అన్ని కాళ్ళు చేతులు అన్ని ఇరిగి అంపశయ్యలో ఉన్నట్టు ఉన్నాడు. ఉంటే వాళ్ళ కొడుకు నాకు ఫోన్ చేసిండు, సార్ మనం ఏం చేద్దాం, ఇది మా నాన్న ఇంత ఘోరమైన పరిస్థితి ఉన్నాడు, రోజుకు 1,00,000 రూపాయలు ఇలా బెడ్ ఖర్చు అని చెప్పారు, మా నాన్న బతికేటట్టు లేడు, కానీ నేను ఇంట్లో పెట్టుకుంటే నా చుట్టాలంతా తిడతారు, ఆ ఏం చేస్తుంటే నేను హాస్పిటల్ చెక్ చేస్తే ఇది ఆర్థిక బలం నాకు తగ్గుద్ది, ఒక్కొక్కరు హాస్పిటల్లో ఉంటే దాదాపు 20-30 లక్షలు అవుతుంది, నా కుటుంబం వీధిలో పడుతుందని చెప్తే నేను ఒకటి చేతులు ఎత్తేసిన. వాస్తవానికి నాకు దగ్గర వ్యక్తి డాక్టర్ గారితో మాట్లాడితే ఏమన్నాడు, పరిస్థితి బాగా లేదు, ఆర్గాన్స్ అన్ని దెబ్బతిన్నాయి, ఒక 5-6 రోజులు, ఒక 10 రోజులు అయితే కానీ చెప్పలేము, 10 రోజులు అంటే 10 లక్షలు, తర్వాత అన్ని ఒక్కొక్క పార్ట్ ఆపరేషన్ చేయాలని అంటే 50 నుంచి 60 లక్షలు అయితే ఆ కుటుంబం మీద పడుతుంది. కాబట్టి ఆ పిల్లగానికి ఒకటి చెప్పిన, బాబు దేవుని మీద భారం వేసి చేసుకున్నా అయినా ఆ చిత్రం కాబట్టి చూడు ఇక దేవుని మీద భారం అంటే పాపం 2 రోజుల్లో చనిపోయిన సంగతి బాధగా అనిపిస్తుంది. అవకాశం ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఆపదలో ఉంటే వాళ్ళ హాస్పిటల్ చేంజ్ చేస్తే మనకు వచ్చేది ఎన్ని లక్షలు, లక్ష అయినా 2 లక్షలు పడుతున్నా ఎక్కువ రావు. ఇవాళ 30 లక్షలు 40 లక్షలు బిల్లు వచ్చి ఆయన చనిపోవడం ఆ కుటుంబాన్ని కూడా ఆర్థిక భారం నెట్టివేయబడుతుంది. కాబట్టి ఈహెచ్ఎస్ కూడా హెల్త్ కార్డు వాళ్ళు ఇవ్వాలని చెప్పి ఆ ప్రభుత్వంలో ఒక జీవో తీసుకొచ్చిండ్రు. ఆ జీవోను ఇంప్లిమెంట్ బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సంవత్సరమైనా దాని మీద కూడా చర్చ లేని సందర్భాన్ని ఎలా గుర్తు చేస్తుంది.